హాయ్ అండి, ఇవాళైతే స్వీట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. డబల్ కా మీటా స్వీట్ రెసిపీ అండి. ఇదైతే ఫంక్షన్ దగ్గర వీడియో అనమాట. ఎక్కువ క్వాంటిటీలో ఎలా చేస్తారో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే పాలని కాచేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే బాండి పెట్టేసేసుకొని ఆయిల్ అయితే పోసేసుకోవాలి. కొంచెము గీ, కొంచెం ఆయిల్ వేసేసేసుకొని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా అయితే బ్రెడ్ స్లైస్లను అయితే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండ్ ఈజీగా అయిపోతుందండి. ఎవరైనా ఇష్టంగా తినేస్తారనమాట. స్వీట్ రెసిపీ కాబట్టి త్వరగా అయిపోతుందండి ఇదైతే మాత్రము. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు డ్రై నట్స్ కూడా వేయించి వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నారు. జీడిపప్పు, ఎండు ద్రాక్ష మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తున్నారనమాట. ఈ విధంగా వన్ బై వన్ అయితే అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంక ఈ విధంగా మిగిలిన స్లైస్లన్నిటి కూడా డీప్ ఫ్రై చేసేసుకొని పక్కకైతే పెట్టేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈజీ ప్రాసెస్ అండి అసలు. ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకునే దానికోసం ఇలా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. ముందుగా కాచి చల్లార్చిన పాలల్లో అయితే ఈ విధంగా అయితే స్లైసులన్నిటి కూడా బ్రెడ్ స్లైసులని వేసేసుకోవడమేనండి. అవి బాగా పాలనైతే అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. బాగా పీల్చుకొనేసి మెత్తగా అయిపోతాయి అన్నమాట, సాఫ్ట్గా. ఇంక ఈ విధంగా సేమ్ మెథడ్ అండి. చూసారు కదా, బాగా పాలనైతే పీల్చేసుకున్నాయి అనమాట. దాంట్లో పెట్టేసి డిప్ చేసేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. కొంచెం వాటర్ పోసారు, ఓన్లీ షుగర్ కరిగేదానికోసమే అనమాట. ఇంకా షుగర్ వేసేసుకొని ఇది మరీ అంత పాకం వచ్చినట్లేదండి, కొంచెం లైట్గా అనమాట. మన గులాబ్ జామ్ కంటే ఇంకొంచెం థిక్నెస్గా వస్తే సరిపోతుంది అనమాట పాకము. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకొని, ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇంక ఈ విధంగా సిరప్నంతా కూడా ముందుగా వేసేసిన స్లైసుల మీదగా అయితే పోసేసుకోవడమేనండి. చూసారు కదా, సింపుల్ రెసిపీ అండి, ఈజీగా అయిపోతుంది అనమాట.
ఈ విధంగా అయితే మొత్తం అంతా మిక్స్ చేసుకోవడమేనమాట. అప్పుడు సాఫ్ట్గా అయిపోతాయి స్లైస్లు అనేవి. పాలని షుగర్ సిరప్ని మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకొని సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇట్లా నోట్లో వేసుకోగానే అలాగా మెల్ట్ అయిపోతుంది స్వీట్ అనేది, సూపర్గా ఉంటుంది. అప్పుడు చూసారు కదా, మొత్తం అంతా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమేనమాట. ఇంకా పైనుంచి ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై నట్స్ కూడా ఏం చేసుకున్నవి పైన వేసేసుకొని డెకరేషన్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే డబుల్ కా మీటా లుక్ అయితే ఇది. టోటల్ వీడియో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.